చిన్న పాప, చిన్నడా, చూడండి.
చూడు.
ఎట్లన్నా చూడు.
చిన్న, ఇంక పోయి, పోయి. ఉండు, ఉండు. స్మైల్ ప్లీజ్ చిన్నడా.
ఇద్దరికి పోసే అట్లా.
భోగి పండ్లు మా పిల్లలకు.
ఏ, నువ్వు చిల్లర వేసావు, చిల్లర వేయద్దు.
నువ్వు ఏ చిక్కితే రేపు బిరున్న.
చిన్నడా.
బాగా సైలెంట్గా ఉన్నాడు.
ఇక్కడ చూడే, అవి కావాల వానికి. ఊర నీకు కానీ కావాల అవి. చిన్నడా.
ఆడ చూస్తాడు వాడు.
వాడు ఎట్లా ఎట్లా ఇట్లా ఇట్లా అంటారు కదా.
స్మైల్ చిన్నడా.
నువ్వు వీడియో నన్ను నిఘాలో చేసావు. మేము ఫోటో తీయవాడు.
ఫోటో అబ్బా, చిన్ని కృష్ణుడు, మా కృష్ణుడు చూడండి, భోగి పండ్లు పోసుకుంటున్నాడు.
తీ, ఇప్పుడు తీ మా ముగ్గురికి.
ఆహా, వాళ్ళిద్దరే.
పండు.
అక్క తమ్ముళ్ళే.
మా ముగ్గురికి తీ.
అక్క తమ్ముళ్ళే. మా చిన్న కన్నయ్యని చూడండి. ఓ మాయ మావలిస్తుంది, నిద్ర వేలేసింది.
చక్కగా.
చిన్నడా.
ఎట్లన్నా చూడలే, తీ నువ్వు.
ఏందో చిన్ని నువ్వు కూడా.
నేనేం చేసిన?
చిన్నడా. రెండు. ఓ, ఓ.
వాడేమో బాగుంది, వాడు మూడు.
మా నువ్వు సెల్లు తీ, మా సెల్లు కూడా పడుతుంది.
నువ్వు వాళ్ళిద్దరికి బాగా తీ ఫోటో.
పన్నీలే.
లే, లే.
డీపీ పెట్టుకుంటారు ఇద్దరికి ఒకటి.
చిన్న కన్నయ్య, మమ్మలు తమ్మునికి పోయిమా?
పాప పాలు ఇస్తుంది.
ఏది?
ఎట్లా తీస్తా రా చిన్న నువ్వు.
బుజ్జిలా.
తమ్మునికి ఏమా? తమ్మునికి పోయిమా?
వచ్చింది బానే.
చూడే. ఇక్కడ చూడే, ఇక్కడ చూడే.
చేయండి.
అక్క తమ్ముడు ఇద్దరు.
పాప పేస్తానే.
పెట్టు, పెట్టు, పెట్టు.
ఇప్పుడు బాగా వచ్చింది, ఇది బాగా వచ్చింది.
ఈమ్మ ఫోటోకు మే, ఇక్కడ చూడు మమ్మలు. ఇదా, అద్దో.
నలుగురు అయింటారు, ఐదు మంది కదా పోల్సింది.
ఉండు పాప.
పాలు కట్టినాడు బాబా, పాలు కట్టినాడు.
హాయ్, అందరికీ భోగి శుభాకాంక్షలు. నా మనవనికి, నా మనవరాలికి ఈరోజు భోగి పండ్లు పోస్తున్నాం. అంతే కదా, ఏదో ఇలా చేసాం. ఇంకా యువరాజు, యువరాణి రాలేదు. పక్కనే ఉంది ఒక ఆయమ్మ. అన్ని పెరకల్లు అంటుంది.
చూడు, ఇట్లా చూడు అమ్మా.
కళ్ళు పోతుంది.
కూర్చోండి. పీట పీట చూడు, ఫోటో చూడు.
పాప యాడ చూస్తుందో ఏమో.
యాడన్నా చూసుకుంటా కొట్టండి.
వీడియో తీనా.
ఆడే ఉండు చిన్న పాప.
ఎట్లన్నా ఉంది, తీయండి.